కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులకు అండగా నిలిచిందన్నారు MLC Jeevan Reddy. గాంధీభవన్లో పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలపై కీలక సమావేశం జరిగింది. నలభై రెండవ శాసనసభ నియోజకవర్గ పరిధిలోని ముఖ్య నాయకులతో ఈ సమావేశం జరిగింది. పట్టభద్రుల అభ్యర్థికి ఎంపిక వ్యూహాలను ఈ సమావేశంలో చర్చించినట్లు చెప్పారు. మళ్లీ గ్రాడ్యుయేట్ స్థానాన్ని ఏ విధంగా నిలబెట్టుకోవాలని కసరత్తు చేశామన్నారు. త్వరలో అభ్యర్థిపై నిర్ణయం ఉంటుందన్నారు. కాంగ్రెస్ పది నెలల్లో యాభై మూడు వేల ఉద్యోగాలు ఇచ్చినట్లు గుర్తు చేశారు.
పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించిన ఎన్రోల్మెంట్ ప్రక్రియ మళ్ళీ ఇరవై మూడుకెళ్ళి తొమ్మిది వరకు దాన్ని పొడిగించడం జరిగింది. ఫైనల్ నోటిఫికేషన్ తదుపరి we may get election schedule and notification at later stage. Twenty third of November నుండి నైన్త్ ఆఫ్ డిసెంబర్ వరకు ఉన్నది. ముఖ్యంగా పట్టభద్రులకు సంబంధించిన నియోజకవర్గం శాసన మండలి కాబట్టి, గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రాతినిధ్యం వహించింది కాబట్టి దీన్ని నిలబెట్టుకోవడం ఏదైతుందో కాంగ్రెస్ పార్టీకి అత్యంత ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పంటారు. అది నిలబెట్టుకోవడానికి కొరకు అందరం కూడా సమిష్టిగా కృషి చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి వాళ్ళ ఈ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. అందరూ కూడా సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. Who will contest and who will be the candidate అనేది పార్టీ డిసైడ్ చేస్తుంది. ఎవరికి వారు అభ్యర్థులు ప్రకటించుకోవటం కాదు. కాంగ్రెస్ పార్టీకి ఒక సాంప్రదాయం ఉన్నది. ఆ సాంప్రదాయానికి అనుగుణంగా పార్టీ ఎవరు నిర్ణయం చేసినా, నేననే కాదు నేననే కాదు ఎవరైనా కానీ అంటూ నేను party whomever party will decide he will be candidate including me.